Hello everyone, welcome to Srinighasa. Tissue Kumar గారు రామాయణం మీద 33 ప్రశ్నలని PDF విడుదల చేశారు కదా, దాని మీద ఈ తెలివి తక్కువ దద్దమ్మలందరూ వాళ్ళ అమూల్యమైన అభిప్రాయాలను వెల్లడించారు. అక్కడికి వెళ్లే ముందు నాకు కొన్ని ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలు ఎన్నో నేను లెక్క పెట్టలేదు. ఇంతమంది తెలివి తక్కువ దద్దమ్మలు అక్కడ కూర్చున్నారు, ఒక్కళ్ళు కూడా PDF చదవలేదా? చదివినా అర్థం కాలేదా? దాని నిండా ఉన్న ఆ బూతులు తప్పులు కనబడలేదా? కనబడి ఊరుకున్నారా? కావాలని చెప్పలేదా? వీళ్ళకు కూడా తెలుగు రాదా? ఒక్కడికి అర్థం కాలేదా? తప్పులు చెప్తే వాడు సరి చేసేసుకుని వాడికి ఇంకా పేరు వచ్చేస్తుంది అనుకున్నారా? మనం తప్పులు చెప్తే వాడికి పొరపాటున పేరు వచ్చేస్తుంది, ఇంకా డబ్బులు వచ్చేస్తాయని అనుకున్నారా? మంచో చెడో రామాయణం చదివాడు, వాడికి డబ్బులు వస్తున్నాయి, అతని మీద వీళ్ళు అసూయపడ్డారా? ఎంచేత పాపం ఇంత అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేసినా అంత చెత్త పీడిఎఫ్లో అన్ని తప్పులు ఒక్కడు కూడా చెప్పలేదు. ఇప్పుడు ఎన్నయ్యంటారు ప్రశ్నలు? నేనైతే లెక్క పెట్టలేదు వాడిలాగా. వీడియో అయితే చివరికంటా చూడండి, తెలుసుకోవాల్సిన విషయాలు, మతిపోయే విషయాలు చాలా కనిపిస్తాయి. ఎప్పటిలాగే సరదాగా కూడా ఉంటుంది. వీడియో చివరికంటా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏంటంటే tissue kumar విడుదల చేసిన రామాయణం మీద 33 చెత్త ప్రశ్నల PDF మీద ఈ గుంపు గుంపంతా వాళ్ళ అభిప్రాయాలు వెలిబుచ్చారు. అందులో క్రాంతి పాస్టర్ గారు కొన్ని విషయాలు మాట్లాడారు. ఆ విషయాలు ఈ రామాయణంలోని చెత్త ప్రశ్నల కన్నా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించాయి, అందుకని ఈ వీడియో చేస్తున్నా.
ఓకే, మరి ఈరోజు ఈ లైవ్ చాలా శుభపరిమాణం. ఇప్పుడు ఈ నాకు తెలిసిన విషయం ఏంటంటే, హైందవ గ్రంథాల మీద ప్రశ్నలు వేస్తుంటే ఈ మధ్య ప్లేట్ తిరగేశారు కొంతమంది. ఇదివరకు అయితే హైందవ గ్రంథాల మీద మా దేవుడు అలాంటోడు, మా దేవుడు ఇలాంటోడు అని చెప్పేవారు. కానీ ఒకరిద్దరు నాకు ఫోన్ చేసిన వాళ్ళు ప్లేట్ తిరగేసి మాట్లాడారు. ఏంటంటే ఇప్పుడున్న హైందవ గ్రంథాలు ఏవి కూడా హైందవ గ్రంథాలు కాదట, వాళ్ళే కాదట. బ్రిటిష్ వాళ్ళు అసలు గ్రంథాలు పట్టుకుపోయి వాళ్ళ రాసి
కాదండి పాప మాట్లాడితే వీళ్ళు ఏం చేసినా బ్రిటిషోడే, ఏం జరిగినా దగ్గినా తుమ్మినా బ్రిటిషోడే, ఏం చేసినా బ్రిటిషోడే, ఏం చేసినా బ్రిటిషోడే.
బ్రిటిష్.
ఆ తొండగాడి భాష నవ్వు ఎలా భరిస్తున్నారా బాబు మీరు. ఈయన మాట్లాడిన మాటల్లో మొదటగా నాకు కాస్త ఆసక్తి అనిపించింది, బ్రిటిషోడు మన పుస్తకాలు పట్టుకెళ్ళాడా లేదా. ఆసక్తికరమైన విషయం చూపించే ముందర నేను ఒక కామెంట్ డిస్ప్లే చేస్తాను. వాళ్ళ కిరస్తానీ ఫాలోవర్స్లో ఒకడు అదే కామెంట్ని ప్రతి ఛానల్లోనూ పెడుతూ ఉంటాడు. చక్కటి కామెంటు, కాకపోతే అది చూడగానే మా ధర్మ గారికి కొంచెం కోపం వస్తూ ఉంటుంది. కానీ అది నాకు బాగా నచ్చింది, దాన్ని మనం ఉపయోగించుకుందాం. వాళ్ళు ఉపయోగించుకోరు కానీ మనం ఉపయోగించుకుందాం. ముందుగా కామెంట్ చూసేయండి. కామెంట్ ఏంటంటే, నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రం దేశంనే కాదు ప్రపంచాన్ని కూడా చెడగొడుతుంది. ఇతను ఎవరో కానీ పాపం తప్పులు లేకుండా tissue kumar కన్నా చాలా బాగా రాశాడు. మరి ఇప్పుడు ఇది ఫాలో అయిపోయి మనం క్రాంతి గారికి ఆ మిగతా సజ్జు బ్యాచ్కి ఒక నిజం చూపిద్దాం. Telugu books in London library అని ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఇలాగా Catalogue of Telugu books in the library of the British అని ఇంటర్నెట్ ఆర్కైవ్లో రిజల్ట్ వస్తుంది. దీన్ని కావాలనుకుంటే మీరు ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను డౌన్లోడ్ చేశాను, అది చూపిస్తాను. ఇది అమెజాన్లో అయితే అమ్మకానికి కూడా ఉంది. హార్డ్ కవర్ అయితే $32, పేపర్ బ్యాక్ అయితే $18. కాకపోతే ఇంటర్నెట్ ఆర్కైవ్లో డౌన్లోడ్కి అవైలబుల్గా ఉంది. ఇక్కడ మీరు PDF మీద క్లిక్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది నేను డౌన్లోడ్ చేశాను, మీకు చూపిస్తాను. A catalogue of the Telugu books in the library of the British Museum. Kranti గారు చూస్తున్నారా? చూడండి బాగా, ఎంత 240 పేజీల కేటలాగ్ ఇది. The following is the scheme of transliteration which has been adopted. So ఇట్లాంటి అక్షరాలు ఇక్కడ కనిపిస్తే ఇట్లాగా భావించి చదవాలి. Digitized by the Internet Archive in 2007 with funding from Microsoft Corporation. Catalogue of Telugu printed books. ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. అద్భుతమైన పుస్తకాలు, మన సంపద, వాళ్ళు పట్టుకుపోయిన పుస్తకాలు. ఈ ఒక్క డాక్యుమెంట్ చదివితే అసలు మనకి ఎంత సంపద, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో, రచించిన వాళ్ళు ఎవరో ఆ డీటెయిల్స్ అన్నీ మనకి తెలుస్తాయి. ఉదాహరణకి నారద పురూరవ సంవాద రూపంబగు వేదాంత తత్వ ప్రకరణము, అభయ దయ్యను ప్రశ్న శాస్త్రము, షడ్రస నిఘంటువు అను నామాంతరము గల అభిధాన రత్నమాల, పరమార్థ సారము, శ్రీదేవి దండకము. నేను తెలుగులో కనిపించినవి చదువుతున్నాను, నాకు అంత సమయం లేదు. ఇక్కడ చూడండి, అగస్త్య ప్రోక్త వైద్య శాస్త్రము, అమరకోశము, గురుబాల ప్రబోధిక ఎనుడు నామలింగానుశాసన వ్యాఖ్యానము అంటే అమరకోశము. 250 పేజీలు ఉంది డాక్యుమెంటేషన్. పట్టుకుపోయిన పుస్తకాలు ఇవన్నీ. క్రాంతి గారు ఆ పక్కన వెకిలి నవ్వులు నవ్విన వెకిలి గుంపు చూడండి. అనుపానమంజరియను వైద్యశాస్త్రము, అప్పదాసు చరితము, పారిజాతము అను సత్యభామ కలాపము, అప్పకవీయము. ఎన్ని పుస్తకాలు, ఎన్ని పుస్తకాలు. అశ్వలాయన గృహ్య సూత్రములు, వివాహ ప్రకరణము, శ్రీ ధనుర్మాస మాహత్యం, శ్రీమదధర్వణ రహస్యాంతర్గత కపింజల సంహితార్థం, అవధాన సరస్వతి చే సకల ఆయుర్వేద సంగ్రహముగా రచింపబడిన వైద్య శతశ్లోకి. ఎన్ని పుస్తకాలు పట్టుకుపోయారు, ఎన్ని పుస్తకాలు పట్టుకుపోయారు వీళ్ళు. 250 పేజీలు. చంద్రశేఖర శతకము, యోగశాస్త్రము, శ్రీ మచ్చన్న వీరయ ప్రణీతంబైన విజ్ఞాన ప్రదీపిక అని యోగశాస్త్రము, ధన్వంతరి విజయము, హిందూ ధర్మశాస్త్ర సంగ్రహము, బాల వ్యాకరణము, నలచరిత్రము, శబ్దలక్షణ సంగ్రహంబని పేర్కొనంబడిన ఆంధ్ర వ్యాకరణము, మిత్రలాభము, నీతి చంద్రిక, శశిరేఖ పరిణయము, జంగము కథ, షోళాపురిలో జరిగిన కూని కేసునకు సాక్షులు పలికిన కోతుల కథ, నిర్గుణవాద నిరాకరణము అను తత్వగ్రంథము. ఇది మొత్తం 240 పేజీలు ఉంది. కావలసిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీకు కూడా ఐడియా వస్తుంది. క్రాంతి గారు ఏమంటారు మరి? ఇప్పుడు పట్టుకెళ్ళారా లేదా మన పుస్తకాలు?
అసలు మా గ్రంథాలు అట్టుపోయాడండి, అందుకే వాళ్ళు ర్యాకెట్లు కనిపెట్టారు, లేకపోతే వాళ్ళు అది కూడా బల్బు కనిపెట్టారు, మా గ్రంథాల్లో చూసి కనిపెట్టారు అలా అంటున్నాడు.
ఇంకా సంస్కృతం రావాలంటే సంస్కృతం రావాలి.
ఇంకా మా గ్రంథాలు బ్రిటిష్ వాడు అట్టిపోయాడు అంటున్నారు, బ్రిటిష్ వాడు అందుకే బాగుపడిపోయాడు అంటున్నారు. ఇప్పుడు బ్రిటిష్ వాడు, ఇప్పుడు ఈ అమెరికా గురించి ఇందాక ఆని జాన్సన్ గారు మాట్లాడుతున్నారు, నాకు ఒక ఐడియా వచ్చింది. అసలు అమెరికా ఒకప్పుడు నెంబర్ 1 దేశం, వీళ్ళు అడిగెట్టిన తర్వాత దాని పరువు కూడా అక్కడ అమెరికా పరువు కూడా తీసేస్తున్నారు కొంతమంది. వెళ్ళి అక్కడ మఠాలు పెట్టి ఇస్కాన్ వాళ్ళు అక్కడ ఆ ప్రచారం చేసి ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ పాడు చేసుకున్నట్లుగా, లేకపోతే వాళ్ళ యొక్క ఆర్థిక
పాపం వాళ్ళతో పిడకలు వేస్తున్నారండి. పాపం అమెరికన్స్ తో పిడకలు వేస్తున్నారండి. ఏం చెప్తాం చెప్పండి.
ఇప్పుడు మమ్మల్ని నాశనం చేసింది అనుకోండి, మళ్ళీ అక్కడికి వెళ్ళారు, ఇప్పుడు అక్కడ తగలడ్డారు.
పాపం అమెరికన్స్ పిడకల కోసం తెలియదు, పిడకలు అమ్మిస్తున్నారండి అమెజాన్ లో.
గోమూత్రం తాగించలేదా?
గోమూత్రం తాగిస్తున్నారు, పేడ తిప్పిస్తున్నారు.
గోమూత్రం తాగిస్తున్నారు, పిడకలు వేయిస్తున్నారు, పేడ రాయిస్తున్నారు, రకరకాలు చేస్తారండి అక్కడికి వెళ్ళి.
ఇంక ఇక్కడ వీళ్ళు ఏదో కామెడీ చేశారు. ఒకటేమో ఆవు పేడ ఆవు మూత్రం మీద ఏదో కామెడీ చేశారు. రెండేమో అమెరికా ఒకప్పుడు అన్నింటిలోనూ నెంబర్ 1 స్థానంలో ఉంది, హిందువులు అడుగుపెట్టిన తర్వాత అధోగతి పాలైంది. అది కదా సారాంశం. ఇప్పుడు దీనికి చకా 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 ఒక 3-4 పాయింట్లు చూపించేద్దాం. మొదటగా ఆవు పేడ మీద ఆవు మూత్రం మీద వేశారు కదా జోకులు, మొదటగా దాన్ని చూద్దాం. అమెరికాలో వ్యవసాయం చేసేది ఎక్కువగా మీ కిరస్తాని సోదరులే. మరి ఏంటి 70-80 ఏళ్ల నుంచి కౌ మాన్యూర్ అమ్ముతూ వ్యాపారం చేస్తున్నారు. ఆన్లైన్లో విపరీతంగా దొరుకుతాయి. ఏ నర్సరీకి వెళ్ళినా కానీ కౌ మాన్యూర్ దొరుకుతుంది. ఆవు పేడ ఆవు పేడ అని ఎక్కిరిస్తున్నారు. మరి ఏంట్రా మీ కిరస్తాని సోదరులేమో ఇలా వాడేసుకుంటున్నారు, ఏం చేద్దామంటారు మరి? కాస్ట్కోలోనేమో అశ్వగంధ, టర్మరిక్ అంటే పసుపు టాబ్లెట్లు అమ్మేస్తున్నారు. అమెజాన్లో అక్కడ ఫెనుగ్రీక్ అంటే మెంతి పిండితో చేసిన టాబ్లెట్లు అమ్మేస్తున్నారు. అలాగే దాల్చిన చెక్క పౌడర్తో చేసిన టాబ్లెట్లు అమ్మేస్తున్నారు. మరి ఇవన్నీ కొనుక్కు మింగేస్తున్నారు కదరా మీ తెల్ల సోదరులు.
ఒక నిమిషం నేను ముగించేస్తాను. ఇక్కడ విచిత్రం ఏంటంటే, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో బ్రదర్స్, అమెరికా క్రిస్టియానిటీ బాగున్నంత సేపు అమెరికా అన్ని విషయాల్లో నెంబర్ 1 గా ఉంది ప్రపంచంలో.
చెప్పండి.
ఈ దరిద్రులు ఎప్పుడైతే అడిగెట్టారో అక్కడి నుంచి కొన్ని కొన్ని విషయాల్లో డౌన్ అయ్యడం స్టార్ట్ అయిపోయింది.
సత్య నాదెళ్ల గారు మైక్రోసాఫ్ట్కి సీఈఓగా వచ్చే సమయానికి మైక్రోసాఫ్ట్ పరిస్థితి ఏమిటో తెలుసా? 10 ఏళ్ల క్రితం, a little less than 10 years ago, on February 4th, 2014, Satya Nadella took over as CEO at Microsoft, following in the footsteps of Bill Gates and Steve Ballmer. It was not an easy situation to come it for Nadella, considering that Microsoft had missed the transition to mobile devices, Windows 8 had flopped terribly, and the PC market had started its decline, putting Microsoft's core business Windows into question. దీని అర్థం ఏంటంటే 10 సంవత్సరాల క్రితం ఫిబ్రవరి 4, 2014న బిల్ గేట్స్, స్టీవ్ బాల్మెర్ల అడుగుజాడల్లో సత్య నాదెళ్ల గారు మైక్రోసాఫ్ట్కి సీఈఓగా బాధ్యతలు చేపట్టే సమయానికి Microsoft and its core business Windows, దాని బిజినెస్ అంతా ప్రశ్నార్థకంగా ఉంది. విండోస్ 8 దారుణంగా ఫెయిల్ అయింది. దాని మొబైల్ డివైజెస్ పూర్తిగా దారుణంగా ఫెయిల్ అయ్యాయి. ఆ పరిస్థితుల్లో సీఈఓగా బాధ్యతలు చేపట్టిన సత్య నాదెళ్ల గారు కేవలం 10 సంవత్సరాల్లో ఇప్పుడు దాని share market value as per the following chart shows Microsoft's share price grew by 969, almost 1000% since Nadella took over, beating Apple's 923% increase over the same period as well as Amazon, Meta and Alphabet. కేవలం 10 ఏళ్ల కాలంలో దాదాపు మైక్రోసాఫ్ట్ షేర్ ప్రైస్ వాల్యూ దాదాపుగా 1000% పెరిగింది. అదిరా భారతీయుడి గొప్పతనం, సత్తా. సిగ్గులేదు వెధవల్లారా. మీరు అడ్డదిడ్డంగా వాడుకుంటున్న యూట్యూబ్ సీఈఓ ఎవరో తెలుసా? నీల్ మోహన్, భారత సంతతి వ్యక్తి. అమెరికా మొత్తం జనాభాలో కేవలం 1.5% ఉన్న ఇండియన్స్, ఇండియన్ అమెరికన్స్ ఎంత ట్యాక్స్ పే చేస్తారో తెలుసా? ఇయర్లీ అమెరికా టోటల్ ఇన్కమ్ ట్యాక్స్లో 6% పే చేస్తారు. అది భారతీయుల, భారతీయ మూలాలున్న భారత సంతతి సత్తా. అది సంగతి. ధనియాల రాజు గారు, మీ కామెంట్ చూసి ఇన్స్పిరేషన్ పొంది నిజాలు కూడా నిజంగా రోజు ప్రచారంలోకి తెద్దామని డిసైడ్ అయిపోయాము. మీ కామెంట్కి కృతజ్ఞతలు. హిందువులారా జాగ్రత్త, మీ చుట్టూ తిరిగేస్తున్న ఈ పిచ్చోళ్ళు, ఈ జాంబీలు ఎవరిని పడితే వాళ్ళని ఎడాపెడా కరిచేస్తున్నారు. అందుచేత మీరు జాగ్రత్త. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మరిన్ని ఆసక్తికరమైన వీడియోలతో. Have a great day. Bye bye.